శ్రీశైలం జరుగుతున్న అన్యాయాలని ఎప్పటి నుంచో ఎలుగెత్తి చాటుతూనే ఉన్నాము. ప్రభుత్వము హిందువుల పట్ల నిర్లక్ష్య వైఖరి కొనసాగిస్తూనే ఉంది. రీసెంట్గా అమ్మవారి శాల దగ్గర ఆ ప్రసాదము, మా ఉచిత ప్రసాదం పంచే చోట అన్నంలో మాంసం ముక్కలు వచ్చినాయి. ఇది ఎప్పటి నుంచో అక్కడ అన్ని మతస్థులను పెట్టుకోవడము, అంటే ఆహారము ప్యాకింగ్ విషయంలో అయితేనేమి, డిస్ట్రిబ్యూషన్ విషయంలో అన్ని మతస్థు పెట్టుకున్నారు. వాళ్ళకు ఆ ప్రసాద విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి అంటే లేదు లేదు అని చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. కానీ ఈరోజు మాంసం ముక్కలు రావడం, వాళ్ళ మీద ఎలాంటి చర్య మేము కమిటీ చేసి తీసుకుంటామని నిర్లక్ష్య వైఖరితో ఈరోజు ఈవో గారు వివరిస్తున్నారు. వాళ్ళను రెండు రోజుల లోపల వాళ్ళు సస్పెండ్ చేయకుంటే, ఎవరో దీని కారకులైన వాళ్ళందరూ సస్పెండ్ చేయకుంటే ఖచ్చితంగా పెద్ద ఎత్తున చలో శ్రీశైలం ప్రోగ్రాము టూ ఖచ్చితంగా స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈవో ఈవో గారికి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.